చలికాలం పూర్తి కాకముందే తెలంగాణలో ఎండలు మంట పుట్టిస్తున్నాయి. ఎండల తీవ్రతపై హైదరాబాద్ వాతావరణ శాఖ సీనియర్ సైంటిస్ట్ నాగరత్నం గారిని అడిగి తెలుసుకుందాం. మేడం, తెలంగాణలో ఈ స్థాయిలో ఎండలు ఉండటానికి గల కారణం ఏంటి?
యాక్చువల్లీ ప్రస్తుతం వాతావరణ పరిస్థితులు చూసుకున్నట్లయితే ఎక్కువగా తూర్పు గాలులు అట్లాగే ఈ ఆగ్నేయ గాలులు తెలంగాణ పైన వీస్తున్నాయి. అయితే గత 2-3 రోజుల నుంచి కూడా ఉష్ణోగ్రతలు 33 డిగ్రీ సెల్సియస్ నుంచి 36, 37 డిగ్రీ సెల్సియస్ వరకు కూడా తెలంగాణలో పలు ప్రదేశాల్లోనే నమోదవుతున్నాయి. అయితే ఇప్పుడు కూడా చూసుకున్నట్లయితే హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో 33 నుంచి 34 డిగ్రీ సెల్సియస్, అయితే కొన్ని చోట్ల 36, 37 కూడా నమోదవుతున్నాయి. రానున్న 5-6 రోజులు కూడా చూసుకున్నట్లయితే తెలంగాణ ప్రాంతంలో పొడిగాలులు ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయి. అట్లాగే వాటితో పాటుగా గరిష్ట ఉష్ణోగ్రతల్లో 3 నుంచి 4 డిగ్రీ సెల్సియస్, కొన్ని చోట్ల 2 నుంచి 3 డిగ్రీ సెల్సియస్, కొన్ని చోట్ల నార్మల్ కన్నా ఎక్కువగా ఉండే అవకాశం. ఎక్కువగా ఈ పిక్చర్ చూసుకున్నట్లయితే మనకి ఇదంతా కూడా తెలంగాణ ప్రాంతం. ఇందులో చూసుకున్నట్లయితే ఉష్ణోగ్రతలు హైదరాబాద్ ఈ పరిసర ప్రాంతాల్లోనే 33 డిగ్రీ సెల్సియస్ నుంచి 37 డిగ్రీ సెల్సియస్ మధ్యలో నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి.
ఇప్పుడే ఈ స్థాయిలో ఎండలుంటే రాబోయే ఏప్రిల్ మే నెలలో ఎండలు ఏ విధంగా ఉండే అవకాశం ఉంది?
యాక్చువల్లీ చూసుకుంటే కనుక ఈ పీక్ అనేది మళ్ళీ ఒకసారి తగ్గుతుంది. లాస్ట్ వీక్ ఆఫ్ ఫిబ్రవరిలో మళ్ళీ రైజ్ అవుతాయి. అప్పటి నుంచి నార్మల్గా కూడా ఈ ఉష్ణోగ్రతలు హెచ్చుదల ఉండే అవకాశం ఉంటుంది. అయితే మార్చి నెల నుంచి చూసుకున్నట్లయితే మార్చ్, ఏప్రిల్, మేలో ఈ సంవత్సరం సగటు కన్నా కూడా 3-4 డిగ్రీ సెల్సియస్ కొంచెం ఎక్కువగా వేడి ఉండే అవకాశం ఉంది.
ఎక్కువగా ఏ జిల్లాలో ఎండ తీవ్రత ఉండే అవకాశం ఉంది?
ప్రస్తుతం ఫిబ్రవరి నెల ఈ రానున్న 5-6 రోజులు చూసుకున్నట్లయితే ఎక్కువగా ఉష్ణోగ్రతలు మెదక్ వెస్ట్, నార్త్ వెస్ట్, అట్లాగే ఈస్ట్, ఈస్ట్ వెస్ట్లోనే ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయి.
అంటే పగలు ఎండ, రాత్రి ఉక్కపోత, ఉదయం వేళల్లో మాత్రం పొగమంచు కురుస్తుంది. ఈ వింత పరిస్థితి గల కారణం ఏంటి?
వింత పరిస్థితి ఏం లేదు. ఫిబ్రవరి ఫస్ట్ వీక్, సెకండ్ వీక్లో ఇవి ట్రాన్సిషన్ ఆఫ్ the winds ఉంటాయి. ఈ గాలిలో యొక్క మార్పు జరుగుతూ ఉంటుంది. ఎప్పుడైతే ఈ మార్పు జరుగుతూ ఉంటుందో వాటి యొక్క మార్పు జరుగుతున్న సమయంలోని ఈ మాయిశ్చర్ ఎప్పుడైనా ఆ ప్రదేశాల్లో వస్తే కనుక అక్కడ కొంచెము ఈ పొగ మంచు అనేది ఏర్పడుతుంటుంది. లేకపోతే పగటిపూట ఉష్ణోగ్రతలు ఎక్కువగా ఉండి రాత్రిపూట ఉష్ణోగ్రతలు చల్లగా ఉంటాయి. అంటే మినిమం టెంపరేచర్స్ తగ్గుదల ఉంటుంది. సో వీటి యొక్క డయర్నల్ వేరియేషన్ చూసుకున్నట్లయితే 16 డిగ్రీ సెల్సియస్ నుంచి 18 డిగ్రీ సెల్సియస్ మధ్యలో ఉంటుంది.
హైదరాబాద్లో వాతావరణ పరిస్థితి ఎలా ఉండబోతుంది?
హైదరాబాద్లో 34 డిగ్రీ సెల్సియస్ నుంచి దరిదాపుల్లో ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉన్నాయి పగటిపూట. అట్లాగే కనిష్ట ఉష్ణోగ్రతలు 16, 18 మధ్యలో ఉండే అవకాశాలు ఉన్నాయి.
ముఖ్యంగా ఏప్రిల్ మే నెలలో మాత్రం ఎండ తీవ్రతలు పెరిగే అవకాశం ఉందని వాతావరణ సీనియర్ సైంటిస్ట్ నాగరత్నం గారు అంటున్నారు. కెమెరా పర్సన్ సురేష్తో శ్రీధర్, TV9 Hyderabad.